Preview.
మానేసా మానేసా.
చెప్పింది. రాడు వెళ్ళిపోవడం జరిగింది. అదే లక్ష్మణుడు లక్ష్మణుడు అరికెళ్తున్నాడు, అమ్మాయిలు అందరూ వెళ్తారు, అమ్మాయిలు ఎవరు వెళ్తారని చెప్పారు.
దీని మీద మొత్తం టోటల్ గా దీని మీద మీరు ఎట్లా డిమాండ్ ఏంటి? చెప్పమ్మా, చెప్పు.
అదే సార్, లక్ష్మణుడు లక్ష్మణ్ వెళ్ళిన తర్వాత నేను తెల్లవారు ఐదున్నరకి నాలుగున్నరకి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే మీ పాప పలానా దగ్గర చచ్చిపోయింది, తిరుపతి పాప జారిపోయింది, అయితే చచ్చిపోవడం అంటే లేదు లేదు, మీ పాప కిడ్నీ తీసుకోవడానికి వచ్చింది, కిడ్నీ ఇచ్చింది అని సార్. కిడ్నీ ఎవరికి ఇచ్చింది కదా, వేరే వాళ్ళకి కిడ్నీ ఇచ్చారు. ఇద్దరు అమ్మాయిని తీసుకుని వచ్చి ఇద్దరు అమ్మాయిని తీసుకుని వచ్చి ఆ కిడ్నీ సక్సెస్ వాళ్ళు ఎవరండి?
సరేలేండి, మాట్లాడకూడదు.
ఇక్కడ ఒక యమున, సాది యమున, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, వైఫ్ ఆఫ్ కృష్ణ, భర్త లేట్ చనిపోయాడు, ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చనిపోతాడు. వీళ్ళది బొడ్డుపాలెం బొడ్డుపాలెం విలేజ్, వైజాగ్ దగ్గర. ఈ మండలం వచ్చి ఆనందపురం మండలం వస్తుంది, వైజాగ్ దగ్గర. ఈమె ఈమెకు ఎట్లంటే ఈ పద్మ అనే ఆమె ఒక ఆమె, సత్య అనే ఆమె, వీళ్ళు కూడా గాజువాక మండలము. అక్కడ వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళ ద్వారా వాళ్ళకు వీళ్ళు పరిచయం ఉంటారన్నమాట. ఇక్కడ ఎవరైతే ఉంటారో డయాలసిస్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న మదనపల్లిలో ఒకతను బాలు అనే అతను, ప్లస్ మెహరాజ్ అని ఇతను కూడా డయాలసిస్ టెక్నీషియన్, ఇతను కదిరిలో ఉంటాడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి కూడా ఎవరైతే ఈ పద్మ అండ్ సత్య అనే వాళ్ళు పరిచయం ఉంటారు వైజాగ్లో. వాళ్ళ ద్వారా ఈ అమ్మాయి యమున అనే ఆమెను వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆమెను ఇక్కడ తీసుకురావడము, ఇక్కడ తీసుకొచ్చి ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు తొమ్మిదో తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. తొమ్మిది ఆపరేషన్ జరిగిపోతుంది. పది మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది హాస్పిటల్. పది మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించాలనే ఉద్దేశంతో బాడీని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి విషయము వాళ్ళ మదర్కి తెలియజేస్తారు. ఎంత డిసైడ్ మేము ఉంది ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారు అనమాట. వాళ్ళ మదర్ చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ చేసుకుంది, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. అక్కడ వాళ్ళు లోకల్గా వాళ్ళ మదర్ ఏం చేస్తుంటే తర్వాత ఈమెతో ఎవరైతే డిసీజ్డ్ యమునాతో ఫ్రెండ్షిప్ ఉంటాడు సూరిబాబు అనేవాడు. అతను సూరిబాబు ఫోన్ చేసి కనుక్కుంటారు విషయం ఏం జరిగింది ఎట్లా జరిగిందంటే అతను సూరిబాబు మొత్తం వాళ్ళకి రివీల్ చేస్తాడు అనమాట. ఈ విధంగా జరిగింది, ఆ కొంచెం ఏదో ఆశ చూపించి డబ్బులు ఇస్తామని చెప్పి ఆశ చూపించి ఈ మెహరాజు బాలు ఆమెను ఈ పద్మ సత్య వాళ్ళతో కలిసి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ చేర్పించి ఇక్కడ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసిన తర్వాత ఆమె మరుసటి రోజు మార్నింగ్ చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా చనిపోయింది, తీసుకొచ్చాము, తిరుపతిలో ఉన్నాము అని చెప్పి ఫోన్ చేస్తే ఈ డిసీడ్ వాళ్ళ మదరు సూరమ్మకు ఫోన్ చేస్తే సూరమ్మ అక్కడ వేరే వాళ్ళ ద్వారా మాట్లాడుకొని వన్ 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 టూకు కాల్ చేస్తారు తిరుపతిలో. వన్ వన్ టూ కాల్ చేపించి ఆ తిరుపతి ఈస్ట్ పోలీసు వాళ్ళకు దృష్టికి వెళ్తుంది సమస్య. వాళ్ళ నుంచి మనకు ఈ ఆపరేషన్ జరిగింది ఇక్కడ అంతా ఇక్కడ కాబట్టి వాళ్ళ నుంచి మనకు వస్తుంది. మనం దీంట్లో విచారణ చేపడుతున్నాము. ఇప్పుడు సూరమ్మ అనే ఆమె డిసీడ్ యమున వాళ్ళ మదర్ వచ్చింది. సూరమ్మ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసుకుని ఇన్వెస్టిగేట్ చేస్తాం. బాడీ డెడ్ బాడీ వచ్చి యమునాది హాస్పిటల్లో ఉంది. ఆమెకు ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి పోస్ట్ మార్టం కంప్లీట్ చేస్తాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో మనం ఇంకా ఎవరు ఉన్నారు దీంట్లో వెనకాల ఎవరు ఉన్నారు మొత్తం అంతా బయట.
సరే.
మనకు వచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే గ్లోబల్ హాస్పిటల్లో దాంట్లో ఉన్నాడో ఆయన district coordinator of health hospital services Anjaneyulu గారు ఆయన ప్లస్ మనకు ఎవరైతే డాక్టర్ బయట నుంచి వచ్చి ఆయన ఆపరేషన్ చేస్తాడు, ఇక్కడ ఇక్కడ చేయలేదు, బయట నుంచి వచ్చేసాడు. ఆ డాక్టర్ పేరు ఇంకా అతను ఇద్దరు ప్లస్ తెచ్చింటారు తీసుకొస్తారు పద్మ అండ్ సత్య ప్లస్ సూరిబాబు, ఆమె ఆమె పరిచయం అయిన సూరిబాబు ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఇక్కడ డయాలసిస్ టెక్నీషియన్స్ గా ఉన్నారో madanapalle Balu and Meharaj dialysis technician, వీళ్ళని ప్రాథమికంగా ఇప్పుడు అక్యూజ్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో ఏమైనా ఉంటే వాళ్ళు కూడా.
డెడ్ బాడీ ఏం కిడ్నీ కిడ్నీ ఎవరికి ఇచ్చినారు?
సో ఉంది.
సార్, ఏం కేసు రిజిస్టర్ అయింది? దీనిపైన ఏం కేసు రిజిస్టర్ అయింది?
దీంట్లో మా రకరకాల సెకండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇది culpable homicide not amounting to murder అనేది ఒకటి ఉంది దీంట్లో. ఆ, అది కొంచెం పెద్ద సెక్షన్ ఉంది. ప్లస్ దీంట్లో చీటింగ్ ఉంది. ఇంకా రకరకాల sections, human organ organs transplantation section special act కూడా ఉన్నాయి. అవన్నీ కూడా దీంట్లో పంపిస్తారు.
సరే
సార్, ఆసుపత్రి నిర్వాహకుల పేరు లేదు సార్ కేసు.
ఉంది ఇదే.
ఆ, ఉంది. లోకల్ హాస్పిటల్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద
సరే, ఇప్పుడు కిడ్నీ రిసీవర్ ఎవరైనా
అవినాష్ శాశ్వత.
కేసు. ఇనిషియల్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ దాన్ని బయట పెడతాం.
మనము ఇలా పెట్టేస్తాం.
దాన్ని కొంచెం ఆ, ఆ, అదే
సార్, ఇది.
మిగతా కూడా మేము వెరిఫై చేస్తాము. దీని వెనకాల ఇంతకుముందు చేశారా, ఇప్పుడు చేస్తున్నారా, ఇంకా చేస్తున్నారు చెప్ప ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. మా సుపీరియర్ ఆఫీసర్స్ గైడెన్స్ మేరకు దీంట్లో ఫర్దర్ ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాము. ఫర్దర్ ఎంక్వైరీ చేసిన తర్వాత కూలంకుషంగా మొత్తం అంతా ఇన్వెస్టిగేషన్ బయట పెడతాం.
పోలీసుల అదుపులో ఎంతమందిని తీసుకు?
లేదు, ప్రస్తుతానికైతే ఇంకా ఏం లేదు కావచ్చు.
Okay sir.